Nizam Sarkaroda.
నమస్తే అండి, welcome to RMtv. This is Rajamouli. నా సినిమా అని నేను గొప్పగా చెప్పుకోవద్దు, కానీ nizam Sarkaroda ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు నేను తీసుకొచ్చిన యూట్యూబ్లో డైరెక్ట్గా. నిజంగా చెప్పాలంటే భారతదేశ చరిత్రలో ఎన్నో సినిమాలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ ఈ తెలంగాణ మీద, అది కూడా హైదరాబాద్ రాష్ట్రం మీద 1948 17 సెప్టెంబర్కు ముందు ఏం జరిగిందన్న దాని మీద ఇప్పటి వరకు సినిమా రాలేదు. సో ఇది మొట్టమొదటి సినిమా. అది కూడా హైదరాబాద్ రాష్ట్రంలో రెండు రకాల పోరాటాలు జరిగినాయి అప్పటి నైజాం సర్కార్ మీద. ఒకటేమో తెలంగాణ వైపు నుంచి, రెండవదేమో మరాఠ్వాడా అండ్ కన్నడ వైపు నుంచి. ఇది అటువైపు నుంచి జరిగిన కథ. ఒక చిన్న పల్లెటూరులో ఒక గిరిజన యువకుడు, ఒక అమాయకపు యువకుడు తన తల్లితో తన జీవనాన్ని సాగిస్తున్న సమయంలో ఈ రజాకార్లకి నాయకుడైన కాసిం రజ్వీ దుర్మార్గాలు ఒక చిన్న పల్లెటూరులో దాదాపుగా వారం రోజుల పాటు జరిగిన సంఘటనల ఆధారంగా తీసిన సినిమా ఇది. సో ఇట్లాంటి కోకొల్లులు జరిగినాయి హైదరాబాద్ రాష్ట్రంలో. సో అప్పటి నిరంకుశ నైజాం పరిపాలనలో ప్రజలు ఎన్ని అష్టకష్టాలు పడ్డదనడానికి చిన్న తార్కాణం ఈ చిన్న సినిమా ప్రయత్నమే. ఈ సినిమాని కొంతమంది కుహానా వాదులు, కొంతమంది రాజకీయపు నికృష్టపు నాయకులు దీన్ని ఎన్ని కష్టాలు పెట్టాలో అన్ని కష్టాలు పెట్టిండ్రు, రకరకాల హింసలు పెట్టిర్రు. అయినా కూడా ఈ సినిమాని నేను ప్రజల ముందుకు తీసుకురావాలని నిర్ణయించుకున్నా. ఇది ప్రజలు చూడాల్సిన సబ్జెక్టు, ప్రజలు చూడాల్సిన సినిమా ఇది. సో నా టార్గెట్ ఏంటంటే, ఆ టార్గెట్లు గిరిగెట్లు తర్వాత సంగతి. నేనేమనుకుంటున్నానంటే దాదాపు 1 కోటి మంది కనుక ఈ సినిమా చూస్తే ప్రజల మెదళ్ళల్లో ఆనాడు జరిగిన సంఘటనలు ఇవే అని చెప్పేసి ఆ కోటి మంది మళ్ళీ దాన్ని కొంతమందికి షేర్ చేసుకుంటే దాదాపు 4-5 కోట్ల మంది చూస్తే ఆ రోజు జరిగిన దమనకాండని ప్రజలు మనం చరిత్రను మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నా ప్రయత్నంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా, థియేటర్లు ఇవ్వకపోయినా, ఏమి ఇవ్వకపోయినా ఆ సినిమాని కిల్ చేసిండ్రు వాళ్ళంతా. కొంతమంది నాయకులు, అది చెప్తున్నా, కొంతమంది కుహాన దరిద్రపు నాయకులు అని చెప్తున్నా. అది కూడా కనీసం ఆంధ్ర పాలనలో ఉన్నప్పుడన్నా బాగుంది, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఇట్లాంటి నాయకులు చరిత్రను అంటే వాళ్ళ స్వార్థం కోసం ఈ సినిమాని ప్రజల్లోకి తీసుకుపోకుండా చేసిర్రు. అది తర్వాత నేనేం చేసినంటే థియేటర్లో అయితే రిలీజ్ చేసిన తర్వాత ఏ శాటిలైట్ ఛానల్ కూడా అమ్మలేదు, నేను ఓటీటీకి కూడా అమ్మలేదు ఎవరు, ఎందుకంటే అది కొంతమంది దాన్ని మళ్ళీ ఏమైనా కిల్ చేస్తారు. ఈ సినిమా ఇంకొకటి చెప్పాలి మీకు, ఆ సినిమా డిస్ట్రిబ్యూషన్ చేద్దామని చెప్పి 6 నెలలు ఒక ప్రముఖ వ్యక్తి ఈ సినిమాని ఆపిండు, అది కూడా రాజకీయ నాయకుల ప్రోద్బలంతోనే. సో ఏది ఏమైనా మొత్తానికైతే ప్రేక్షకులు చూడాలనే ఉద్దేశం కొద్దీ నేను ఏ వాటికి అమ్మకుండా, శాటిలైట్ ఛానల్కి అమ్మకుండా, ఓటీటీకి అమ్మకుండా కేవలం యూట్యూబ్లో తీసుకొచ్చి పెట్టిన ఇది ఇప్పుడు ప్రస్తుతం ఆ రోజు జరిగిన దమనకాండ ఈ రోజు జరగబోయే ఎన్నికలకు ఇది దగ్గరగా ఉంటుంది కాబట్టి ప్రజలను కోరుతున్న విజ్ఞప్తి ఏంటంటే ఈ సినిమా చూసిన తర్వాత మీరు ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాల్సిన అవసరం అయితే ఇప్పుడు ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ నాకు ప్రేక్షకులు ఎంత అద్భుతమైన 40,000 మంది, ఇప్పటివరకు 43,000 మంది చూసిన సినిమాని దాదాపుగా 3-5 రోజులలోనే. సో ఇంకా ఇది సినిమాని ప్రజలే ప్రేక్షకులే మీరు తీసుకెళ్ళండి, సినిమాను మొత్తం చూడండి, ఆశాంతం చూడండి. ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. చాలామంది ఫోన్ చేసారు, ఇక అవన్నీ చదివితే మీకు బాగుంటుంది, నేను ఇక్కడ పక్కన వేస్తూ ఉంటా స్క్రోలింగ్లో. ఒక తమ్ముడు అయితే నిజంగా చాలా అద్భుతంగా తీశారన్న సినిమాని అని మెచ్చుకోని వాళ్ళు లేరు. ఫోన్లు అయితే విపరీతమైన ఫోన్లు వస్తున్నాయి నాకు. సో దీంతోపాటు స్పందన ప్రతిస్పందన చాలా బాగుంది. ఒక్కరిద్దరు ముగ్గురు మాత్రమే నెగిటివ్గా రాశారు, మిగతా అందరూ మాత్రం సినిమా చాలా బాగుంది అంటున్నారు. ఎంత ఓపిక కొద్ది ప్రతి ఒక్కరూ సినిమాని ఆశాంతం చూసి ఓపికతో ఆ సినిమాను ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. కానీ ఇది కాదు నాకు కావాల్సింది. నేను డబ్బులకే ఆశిస్తే ఎవరికో అమ్ముకునేటోని, కానీ ఇక్కడ డబ్బులు కాదు, అంటే డబ్బులు కూడా ముఖ్యమే, కానీ అయినా కూడా నాకు ప్రేక్షకులు ఇంపార్టెంట్, ప్రజలకు తెలవాలనే ఉద్దేశం కొద్దీ నేను ఈ సినిమాని డైరెక్ట్ యూట్యూబ్లో చేసిన. సో మీరందరూ సినిమాను చూడండి, మీ అభిప్రాయాన్ని నాకు ఫోన్ ఇక్కడ మీ నంబర్ కూడా ఇచ్చిన మీకు, దాన్ని మీరు నాకు ఫోన్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేయండి. సో ఇంకా నా నుంచి మరిన్ని మంచి సినిమాలు ఆశించాలంటే మీరు నన్ను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. సో ఏది ఏమైనా నేను ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చిన, దీన్ని మీరు ఆదరించి మీరు చూసి 10 మందికి చెప్పి ఇంకా ఎక్కువ మందికి చూపించి 1948 17 సెప్టెంబర్కు ముందు జరిగిన చరిత్రని ప్రజలకి తీసుకెళ్ళి ప్రజలకు ఇంకా చెప్పాలి. సో ఎందుకంటే తెలంగాణకు ఇప్పుడు కాదు జరిగిన అన్యాయం, అప్పటి నుంచి జరుగుతూనే ఉంది. అప్పుడు నైజాం నిరంకుశ పాలన, కాసిం రజ్వీ అకృత్యాలు, రజాకర్ల దమనకాండ, ఇవన్నిటిని మీరు ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీరు ఏం చేయాల్సిన అవసరం ఉంది, ఈ సినిమా చూడమని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పండి. అందులో కూడా ప్రజలకు, మిత్రులకి అందరికీ షేర్ చేయండి, ప్రజల చేత సినిమా చూపించండి. అదొక్కటే నేను కోరుకునేది. సో ఈ సినిమాతోని రాజకీయ నాయకులకు కనువిప్పు కలగాలి, కొంతమంది కుహానవాదులకు కనువిప్పు కలగాలి. ఇంకా కమింగ్ టు the point, కొంతమంది ముసుగేసుకున్న వ్యక్తులు కూడా ఈ సినిమాని ఎంతమంది ఎవరెవరైతే అపహాస్యం చేశారో వాళ్ళకు కూడా కనువిప్పు కలిగేటట్టు ఈ సినిమాని ఆఖరికి యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు కూడా నన్ను అడ్వాంటేజ్ తీసుకోవాలని చూసారు, శాటిలైట్ ఛానల్స్ వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకోవాలని చూసారు, రాజకీయ నాయకులు అడ్వాంటేజ్ తీసుకోవాలని చూసారు. సో వాళ్ళందరికీ ఒకే ఒక గుణపాఠం చెప్పాలి, మీరు సినిమాని ఎంత ఎక్కువ మంది, కోటికి పైగా జనాలు చూస్తేనే వాళ్ళకు ఇక ఒక చెంప పెట్టులకు అవుతుంది, వేరే మాటలు నేను మాట్లాడలేకపోతున్నాను. సో ఇది ఆ రోజు అంటే నేను ఇక చరిత్ర ఒక్కటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక మిత్రుడు ఫోన్ చేసి అంటాడు, అన్న ఈ సినిమాలో ఒక చిన్న కోడి అనే ఒక ప్రాణి, నోరు లేని ప్రాణిని ఆ హీరో అమాయకుడు కాపాడిన తీరు చాలా అద్భుతము అని చెప్పేసి ఒక మిత్రుడు అంటాడు. ఇంకొక మిత్రుడు అంటాడు, అన్న మీరు క్లైమాక్స్లో హీరో అంత అమాయకంగా ఉండి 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 లాస్ట్లో అతను కాలు లేవట్టి కింద కొట్టడం అది నిజంగా సినిమాకు హైలైట్. అది ఆ రోజులలో కూడా అంత ధైర్యవంతులు తెలంగాణలో ఉన్నారు అంటే అప్పటి హైదరాబాద్ రాష్ట్రంలో. ఈ పిచ్చి పిచ్చి కమర్షియల్ సినిమాలలో తొడలు కొట్టడాలు, సుమాలు లోపడాలు ఇవన్నీ లేదు సినిమాలో. ఒక అద్భుతమైన భారతీయతని, సంస్కృతిని, ఒక సంప్రదాయాన్ని, సనాతన ధర్మాన్ని చాటి చెప్పిన సినిమా ఇది. ఎందుకంటే ఏది ఎక్కువ అంటే మెజారిటీ పబ్లిక్ ఉన్న భారతదేశంలో ఒక మైనారిటీ వాళ్ళు దాన్ని రూల్ చేసి ఎంత హింసించారు అన్నది ఇక్కడ మనకు ప్రధానమైన సినిమా. నాకు పక్కన మీకు సినిమా కూడా కనబడుతుంది. సో ఇట్లాంటి సినిమాని ప్రేక్షకులు ఆదరించాలి, మీరు అందరూ మీ అందరూ ఫ్యామిలీతో చూపించాలి. ఇక నేను దాని మీద అవి కూడా వేస్తున్నా మీకు. ఈ సినిమా 40,000 పైగా చిలుకు చూసారు. ఆడవాళ్ళు మాత్రం ఓన్లీ 11% చూసారు. వాళ్ళు కూడా సినిమా చూడాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత డేటా మొత్తం మీకు ఇక్కడ నేను స్క్రోలింగ్లో ఇస్తూనే ఉన్నా. సో దయచేసి మిత్రులారా సినిమాని చూడండి, షేర్ చేయండి, 10 మందితో చూపించండి. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.